హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారనుకుంటా. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు మనం ప్రోటీన్ లడ్డు చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం.
Sunflower seeds, watermelon seeds, pumpkin seeds, బాదం, నువ్వులు.
ఇవి పిస్తా షెల్స్ తీసుకొని ఇలా చేసుకోవాలి. తరిగిన బెల్లం. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ముందుగా మనం బాదం ఫ్రై చేసుకుందాం. ఇవి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో చేసుకోకూడదు. ఇలా ఫ్రై చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారనివ్వాలి. ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయాయి. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇలా కలర్ చేంజ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయ్యాయి, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పిస్తా ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి, తీసి పక్కన పెట్టుకుందాం. చివరిగా నువ్వులు ఫ్రై చేసుకుందాం. నువ్వులు కూడా ఫ్రై అయిపోయాయి, వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకుందాం. అన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి అన్నీ పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు ఒక్కొక్కటి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. బాదంని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా చేసుకోవడం వలన మనం లడ్డు తినేటప్పుడు పలుకు పలుకుగా తాకి మంచి టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులో బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న బెల్లంలో మనం ముందుగా పౌడర్ చేసుకున్న మనం ముందుగా పౌడర్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ బెల్లంలో వేసుకొని మళ్ళొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. దీనిని మనం ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని ముద్ద ఎలా కట్టుకోవాలో చూద్దాం. చూసారా ఇలా అంటే ఎలా ముద్దలా వస్తుందో. స్మెల్ కూడా చాలా బాగుంది. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని. ఇలా మనం కొద్దిగా నెయ్యి వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇంతకుముందు కాచి చల్లార్చుకున్న నెయ్యి మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే సిప్ చేసేయండి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. ఇలా మీరు కూడా ఇంట్లో చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఈ ప్రోటీన్ లడ్డు అందరూ తినవచ్చు. ఇది చిన్నపిల్లలు మరియు థర్టీ ప్లస్ అయిన వారికి ఎంతో హెల్ప్ చేస్తుంది. చూసారా, టేస్టీ టేస్టీ అయిన ప్రోటీన్ లడ్డు రెడీ అయిపోయింది. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. నేను టేస్ట్ చేశాను. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe.
Thank you for watching our video.